జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరము ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి వాసనాబంధాలను తీసివేయి సాయి అన్నిటి నుంచి విముక్తి కలిగించు సాయి కోరిక కర్మ అహం సమర్పణ చేస్తున్నాను సాయి జ్ఞానబోధలో అహం భావనను తొలగించి ఆత్మసాక్షాత్కారము కలిగించు తండ్రి జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరము ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి జనన మరణ చక్రంలో పరిభ్రమిస్తున్న నాకు ముక్తి పొందుటకు నా శక్తి చాలకున్నది సాయి అనుగ్రహ శక్తి ప్రసాదించి భవసాగరము నుంచి కాపాడే వరకు వేడుకుంటాను సాయి నిన్ను గజేంద్రుడిలా పలికే వరకు నీ ప్రార్థనాపను తండ్రి జన్మ పరంపరలో అలిసిపోతిని భవసాగరము ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణము నుండి జన్మ పరంపరలో అలసిపోతిని భవసాగరము ఈదలేను సాయి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి రక్షించు జనన మరణ చక్రభ్రమణం నుండి సాయి.